హాయ్ హలో, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను సుజాత. ఇవాళ అయితే వీడియో అండి కొంచెం చిన్న చిన్న చూపిస్తాను గార్డెను. గార్డెన్లో అయితే ఇంకా మట్టి ఏం మార్చలేదు. ఒకటి ఏంటంటే ఎండలు కూడా బాగా ఉన్నాయి, సో అందుకని చెప్పేసి ఎండలోకి అయితే వెళ్తే ఇబ్బంది పడుతున్నానని చెప్పేసి వెళ్ళలేదనమాట. ఇంకోటి వచ్చేసి చాలామంది గార్డెన్ పేరు మార్చేశాను అనేది ఒకటి ఎవరికి యాక్సెప్టెడ్గా లేదు. సో అదైతే తొందరలో మళ్ళీ పాత పేరే మార్చేస్తాను. ప్రస్తుతం అయితే ఇంత గ్రేస్ పీరియడ్ అని ఉంటుంది, ఆ పీరియడ్ అయ్యే వరకు దాన్ని నేమ్ చేంజ్ చేయడం అనేది అవ్వదనమాట. సో అందుకని తొందరలో అయితే పేరు అనేది మార్చేస్తాను, మళ్ళీ ఓల్డ్ ఎస్పీ గార్డెనే చేంజ్ చేస్తానండి. చాలా చూడడానికి అది అలవాటు అయిపోయిన పేరు కదా, సో అందుకని అనమాట. తొందరలో అయితే సాధ్యమైనంత వరకు అది టెన్ డేస్కో ఫిఫ్టీన్ డేస్కో నేమ్ అనేది చేంజ్ అవుతుంది అనమాట, అప్పుడు మార్చుతాను. ఇవాళ అయితే పైకి వెళ్దాం, ఎందుకంటే పైన సౌండ్స్ వల్ల నేను ఏం మాట్లాడినా గజిబిజిగా ఉంటుంది, అందుకని చెప్పేసి పైకి వెళ్దాం. ఇవాళ అయితే నిమ్మ జాతి సంబంధించి అయితే ఎన్ని మొక్కలు ఉన్నాయి, దాని Caring ఏం తీసుకుంటే ఫ్రూటింగ్ వచ్చింది అనేది చెప్తాను. వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి చాలు. పైకి వెళ్ళిపోదాం.
ఇక్కడైతే పైకి వచ్చేసాను. బోగన్విల్ల చూసారా ఎన్ని పూసినాయో పింక్ కలరు. అలాగే ఇక్కడ మందార పువ్వులు, పసుపు మందార ఉన్నాయి కదా అవి. గార్డెన్ టూర్ చేయమన్నారు కానీ పచ్చగా అయితే చేద్దాం అనుకున్నా, అసలు పచ్చగా కాదు, ఉన్నది కూడా ఎండిపోయింది. ఇది ఆల్ స్పైస్, అది కూడా ఎండిపోయింది అనమాట. ఇక్కడైతే బత్తాయి కోసుకొచ్చాను, ఆల్రెడీ పండిపోయిందనమాట. వాటర్ చేయలేదు కదా, వాటర్ చేయక మొక్కలన్నీ ఎండిపోయినాయి. ఎండ అయితే ఇది ఎయిట్ థర్టీకి వెళ్ళాను, ఎయిట్ థర్టీ కూడా ఎక్కువగానే ఉన్నాయి. ఇదిగోండి ఇదే బత్తాయి, పువ్వు ఉంది చూసారా, పువ్వు ఉంది, కాయలు కూడా ఉన్నాయి. మొక్క అయితే వాటరింగ్ లేక ఎండిపోయిందండి. దీనికైతే నేను అనోకా ఇచ్చాను అనమాట, కేఎన్ బయో వాళ్ళది అనోకా ఇచ్చాను. దానివల్ల అనుకుంటా అది బాగా పళ్ళ మొక్కలకు ఉపయోగపడుతుంది అనేసి చెప్పారు. అదండి. ఇదిగో ఇక్కడైతే డ్రాగన్ ఫ్రూట్ మొక్క ఉంది కదా, ఈ డ్రాగన్ ఎవరికన్నా కావాలంటే అడగండి, ఎందుకంటే నేను మొక్కలు కట్టి ఇస్తానన్నమాట అడిగిన వాళ్ళకి. ఎస్పీ గార్డెన్ అని ఎందుకు పెట్టాను అంటే ఈ డ్రాగన్ గురించే పెట్టాను, ఎందుకంటే ఇది పింక్ వెరైటీ, స్పెషల్ గార్డెన్లో స్పెషల్ అది ఉంది. ప్లస్ వచ్చేసి పీ మీన్స్ మా హస్బెండ్ పేరు మా నాన్న పేరు రెండు ఒకటే అనమాట, అందుకని పెట్టుకున్నాను. ఇదైతే చాలా తేలిగ్గానే వచ్చింది. నేను యాభై లీటర్ల వాటర్ క్యాన్లో ఇచ్చాను. నేనైతే ఇంకా మట్టి మార్చలేదు. ఇది వచ్చేసి ఇది ఇంకొక లెమన్ అనమాట, అంటే ఆరెంజ్ లెమన్ అంటాం కదా అది.
ఇంకా పూత కాత అనేది మాత్రం ఆ మొక్కకి అది ఇవ్వడం, ఆ అనోకా ఇవ్వటం వల్లనే కాపులు వచ్చినాయండి. మరి నాకు తెలిసి ఎవరైనా ట్రై చేయండి. ఇదిగో చూసారా, కాయ చూడటానికి నిమ్మకాయలా ఉంది, కానీ ఒలిస్తే మాత్రం మన కమలలా ఉంటుంది అనమాట. పులుపు కూడా ఉంది. అయితే దీంట్లో గింజ చూపిస్తానండి. ఆ చిన్న కాయలో గింజ ఎంత పెద్దగా ఉందో, కానీ పులుపు అయితే ఉంటుంది, మనము తినొచ్చు. ఇది నిమ్మకాయలాగా కాకుండా కొంచెం తినడానికి లైట్ పులుపుతో బాగుంటుంది. ఇది బత్తాయి కోసాను అన్నాను కదా, అది ఇది కమలా పండు అని ఇచ్చారు. నేనైతే కాయ చూడలేదు. ఇది అంటు మొక్క కాదు, మామూలుగా గింజ నుంచి వచ్చినట్టే అనిపించింది. మరి ఇదిగో ఫ్రిడ్జ్ టబ్లో ఇచ్చా. ఫ్రిడ్జ్ టబ్లో ఎందుకు ఎందుకు టబ్స్ మీరు పర్మనెంట్ స్ట్రక్చర్ కట్టుకోలేదు అనేసి చాలామంది అడుగుతూ ఉన్నారు కదా. మనకి సన్ నుంచి ప్రొటెక్షన్ అనమాట. దాని మీద ఉన్న ధర్మాకోల్ ఉంది కదా, ఆ ధర్మాకోలు సన్ నుంచి ప్రొటెక్ట్ చేస్తుంది. కూలింగ్ అనేది లోపలికి ఇది అవుతుంది. అందులో ఫుడ్ గ్రేడ్ కదా అది ఫ్రిడ్జ్ టబ్లు అనేది, అందుకని తీసుకున్నాను అనమాట. ఇక్కడ టమాటాలు కూడా ఉన్నాయి, కోసుకున్నాను. అదండి, పర్మనెంట్ గార్డెన్ చేసుకున్నాం అనుకోండి, పర్మనెంట్గా మళ్ళు కట్టుకున్నాం అనుకోండి, మనకి ఏమీ అంత హ్యాపీనెస్ అనిపించదు. ఇక్కడ పసుపు కనకాంబరాలు అలాగే ఎరుపు కనకాంబరాలు కూడా బాగా పూసినాయి అన్నమాట. ఇగో పసుపు కనకాంబరాల సీజన్ కదా ఇది, చాలా బాగున్నాయి గార్డెన్లో. ఇది కూడా లెమన్, ఆరెంజ్ లెమన్ అనమాట. ఈ మొక్కనైతే మార్చాను, మట్టి మార్చాక ఇది కూడా కాయ అయితే వచ్చింది. అదిగో కాయ, కాయ కోసేసుకున్నాను నేను. అలాగే చూపిస్తాను మట్టి. ఇదిగో మొక్క మార్చిన తర్వాత పూత పింద వచ్చిందండి. ఈ ఎర్రమట్టి ఎలా ఉందంటే, మనం ఒకవేళ తడిపామనుకోండి, మన కాలు మనం ఎంతవరకు మట్టి పోస్తే అంతవరకు అడుక్కి దిగిపోతుంది అనమాట. అంత చక్కగా ఉందన్నమాట. ఇక్కడ టమాటాస్ ఉన్నాయి, అవి తీసుకున్నా. గార్డెన్ అంతా ఫ్రిడ్జ్ టబ్లు అవి ఏంటి వేస్ట్ అని, నా కాన్సెప్టే వేస్ట్ రీయూజ్ అండి. అందుకని కట్టించలేక కాదు, కొనుక్కోలేక కాదు. ఇప్పుడు మనం కట్టించుకున్నాం అనుకోండి, పెద్దగా ఏమనిపించదు, వెళ్తాము పండించుకుంటాము వచ్చేస్తాము. అదే ఇలా వేస్ట్ రీయూజ్డ్ చేసుకున్నాం అనుకోండి, దాంట్లో మనకి ఇది పోయింది, ఇది కొనుక్కోవాలి, మళ్ళీ ఇది పెట్టుకోవాలి అని ఒక ఎఫెక్ట్ ఉంటుంది అనమాట. ఇది మల్బార్ మొక్క, పూత వచ్చేసింది చూసారా మల్బారు. సో అది మట్టి వల్ల, మట్టిలో ఏరు పోసుకోకపోవడం వల్ల అలాగా డిఫరెన్స్ వచ్చినాయి అనమాట. నాకైతే పూర్తి నమ్మకం వచ్చింది నేను గార్డెన్ చేయగలను అని. ఓన్లీ ఆ మట్టి ఎక్స్చేంజ్ అదే చేంజ్ చేసే వరకు మాత్రమే మనం ఇబ్బంది పడతాం. ఎక్కడైతే పచ్చిమిర్చి ఉన్నాయి, పచ్చిమిర్చి అనేది తీసేసుకుంటున్నాను.
ఇంకా మొక్కలు అవి కూడా అన్నీ మార్చాలండి. గ్రో బెడ్ ఒకటి తీసేసాను అన్నాను కదా, అదంతా అయితే సెట్ చేసేసాను. అవన్నీ కూడా మొక్కలు మార్చాలి. ఎలా మార్చాలంటే ఖాళీగా ఉన్న ప్లేసెస్లో మార్చని మొక్కలు ఉంటాయి కదా, ఆ మొక్కలు మార్చుకుని అలా అంటే ఇటు దటు అటు ఇటు అయితే ఈసారి మార్చాల్సి ఉంటుంది. ఇవాళ మ్యాక్సిమం కుదిరితే సాయంత్రం వెళ్ళి చేయాలన్నమాట. ఇది ప్రొద్దుటే వీడియో కూడా క్లారిటీ ఎందుకు ఉండట్లేదు అంటే ఆ సన్లైట్ వల్ల కుద ఉండట్లేదు అనమాట. ఫోన్ అయితే మంచిగానే ఉంది, మంచిగానే ఇచ్చారు ఫోను. బట్ అది ఇక్కడ వచ్చేసేసరికి ఇవ్వండి టమాటాలు హార్వెస్ట్ అనే చెప్పొచ్చు. ఇవాళ మంచిగా టమాటా అలాగే చుక్కకూర కూడా వచ్చింది. ఇక్కడ ఉన్న మొక్కలన్నీ కూడా మ్యాక్సిమం సీడ్స్ నుంచి వచ్చినవి. ఈ పక్కన నాకు లెఫ్ట్ సైడ్ ఉంది చూసారా, అది సీతాఫలం. ఈ సీతాఫలం కూడా మామూలుగా మనం సీడ్ తిని వేస్తే వచ్చింది. కాయ కూడా పర్లేదు బాగానే ఉంది, లాస్ట్ ఇయర్ కాసింది. ఇక్కడ రోజు ఎల్లో రోజ్ పూసిందండి. ఇక్కడైతే మిర్చి ఉన్నాయి, లావు మిర్చి చూపించా కదా, పర్పుల్ కలర్ ఒకటిను వైట్ కలర్ ఒకటి, అవి మిర్చి ఉన్నాయి. హార్వెస్ట్ తీసేసుకుంటున్నాయి, ఎందుకంటే ఉన్నాయి అనుకోండి పోన్లే ఉంటాయిలే అని ఉంచుతున్నాం అనుకోండి, అవి వడిలిపోతున్నాయి కదా, వడిలిపోయి పండిపోయి అలా పాడైపోతున్నాయి. అందుకని అయితే కోసేసుకుంటున్నా. ఇగో చూడండి కలర్స్ భలే, ఈ కలర్ మాత్రం భలే ముద్దు ముద్దుగా చాలా బాగున్నాయి. డబ్బులు నర్సరీలో ఎంత తీసుకున్నాడు అనేది పక్కన పెట్టేస్తే మొక్క పోయినా కానీ మనకి హ్యాపీగా హార్వెస్ట్ తీసుకున్నాం అన్నమాట. సో పచ్చిమిర్చికి కూడా అసలు నేను ఈ ఇయర్ ఏవి పెద్ద పుల్ల మజ్జిగ అలాగ ఏమి ఇవ్వలేదండి. ఓన్లీ ఈ బయో ఫర్టిలైజర్స్ ఏమున్నాయో ఈ సాయిల్లో కలిపాను. ఓన్లీ వర్మీ కంపోస్ట్ ఇస్తున్నాను అనమాట. గార్డెన్ నేమ్ ఎందుకు చేంజ్ చేశాను అంటే కిచెన్లో వచ్చే వేస్టేజ్, చెట్ల కింద వచ్చేటటువంటి అవి మాత్రమే చేస్తున్నాను. కంపోస్ట్ చేసి అవే ఇస్తున్నాను అనమాట ఇంట్లోది. అందుకని నేను కిచెన్ గార్డెనింగ్ అని మార్చాను అనమాట. అయినా నేమ్ మార్చుతాలేండి. ఇదిగో ఈ గ్రో బెడ్లో అయితే చక్కగా చుక్కకూర వచ్చింది. ఈసారి ఈ చుక్కకూర హార్వెస్ట్ అయిపోయాక ఇక్కడ ఈ గ్రో బెడ్ అయితే తీసేస్తానండి. తీసేసి మంచిగా వేరే అరేంజ్మెంట్స్ అయితే చేసుకుంటాను. అందుకని చెప్పేసి ప్రస్తుతం అయితే బాగా ఉంది చుక్కకూర, పాడు చేసుకోవడం ఎందుకు. ఇది హార్వెస్ట్లు అంటే ఈ సీజన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ సీజన్కి మాత్రం ఇక్కడ ఈ బెడ్ అనేది చేంజ్ చేస్తాను. పక్కన మనీ ప్లాంట్ చూసారా ఎంత బాగా పెరిగిందో. ఇలాంటి కొన్ని మోడిఫికేషన్, గార్డెన్ కూడా మోడిఫికేషన్ చేస్తాను. గార్డెన్ మానేసావా మానేసావా అని అడుగుతున్నారు. నేను గార్డెన్ అయితే మాననండి, కాకపోతే కొంచెం ఎండలు కదా బ్రేక్ ఇచ్చి పెడతానన్నమాట వీడియోస్ అనేది అంతే.
వీక్లీ వన్సే పెడదామని చెప్పేసి, ఎందుకంటే ఎండలోకి ఎక్కువ వెళ్ళి కూర్చుంటే హెల్త్ అంతా ఖరాబ్ అయిపోతుంది. అందుకని చెప్పేసి లేట్గా అయితే వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాం. వీడియోస్ అయితే వస్తాయి, కాకపోతే వీక్లీ వన్సే వస్తాయి. కొన్ని రోజులు మొక్కలన్నీ చక్కగా మంచిగా సర్వే అవ్వాలి, ఈ సమ్మర్లో కూడా అవి తట్టుకోవాలి కదా. ఇక్కడైతే బాగా పిచ్చి మొక్కలు గడ్డి మొక్కలు అన్నీ వచ్చేసినాయి. ఒక్కరోజు జాగ్రత్తగా అంతా ఫుల్ ప్యాక్ చేసుకుని అయితే గార్డెన్లో చాలా వర్క్ ఉందండి, చేసుకోవాలి. నాకు గార్డెన్ అంటే చాలా చాలా ఇష్టం అనమాట. గార్డెన్ ఏం వదలనండి, గార్డెన్ అసలు వదలను. ఈ వీడియోస్ కూడా రోజు అప్లోడ్ చేయడానికే చూస్తాను. కాకపోతే ఇప్పుడు కొంచెం ఆ మెడిసిన్స్కి నా హెల్త్ సెట్ అయ్యే వరకు మాత్రమే బ్రేక్ ఇచ్చాను అంతే. ఓకేనా అండి, డౌట్ క్లియరా? అలాగే వచ్చేసేసరికి ఇక్కడ వాటరింగ్ చేస్తున్నాను అనమాట. నేను వారం అయిపోయింది, మధ్యలో ఒకరోజు ఈవినింగ్ టైం వచ్చి చేశాను. అంటే ఇంచుమించు ఫోర్ డేస్ అయిపోయింది అనమాట వాటర్ ఇచ్చి. అందుకని వాటరింగ్ చేసుకుంటున్నా. కనకాంబరాలు అయితే చాలా బాగా పూస్తున్నాయి అండి, చాలా. ఒక మూర కనకాంబరాలు వస్తున్నాయి అంటే నమ్మండి. పువ్వులు మాత్రం నేను ఈ ఇయర్ హ్యాపీగా మంచి మంచి హార్వెస్ట్లు తీసుకున్నాను. దేవుడికి పెట్టిన మధ్యలో నేను కూడా పెట్టుకుంటున్నాను. అన్ని పువ్వులు అయితే కనకాంబరాలు పూసినాయి. కాకపోతే ఏంటంటే గార్డెన్లో ఇవి ఎలా పడితే అలాగా, అంటే మనకి ఆ సీజన్ వచ్చింది అప్పుడు మనకి ఖాళీ ఉన్న టబ్లో అలా పెట్టుకుంటూ వచ్చేసాయి కదా. ఇప్పుడైతే ఈ ఇయర్ కూల్ డ్రింక్ బాటిల్లో కనకాంబరాలు పూసినాయి కాబట్టి కనకాంబరాలకి పెద్ద పెద్ద కుండీలు అవసరం లేదు. కాబట్టి ఇంకా చిన్న చిన్న వాటిల్లో కనకాంబరాలు మార్చేసుకోవచ్చు. అప్పుడు ఆ పెద్దగా పెట్టిన కనకాంబరం కుండీలు ఏవైతే ఉన్నాయో దాంట్లో మట్టి మార్చేసి వేరే మొక్కలు పెట్టుకోవచ్చు కదా. అది ఇంకా ఈ సీజన్కి కావాల్సినటువంటి సీడ్స్ కూడా పెట్టాను. మీరు ప్రీవియస్లో చూస్తే ఆకుకూర పోసాను, అలాగే బెండ పెట్టాను కింద, ఈ పైన కూడా బీర పెట్టాను. ఇంకా వచ్చేసేసరికి బెండ కూడా నాలుగు మొక్కలు అంటే గింజలు ఉన్నాయని వేశాను, అవి కూడా వచ్చినాయి. అట్లా ఉన్నాయి. అంటే మనం కొంచెం మట్టి చేంజ్ చేసుకుని ఎఫర్ట్ పెడితే సమ్మర్లో కూడా మ్యాక్సిమం ఆకుకూరలు తీసుకోవచ్చండి. ఈ వాటర్ అయితే నూతి వాటర్ అనమాట. ఈ నుయ్యి వాటర్ ఇచ్చిన తర్వాత మొక్కలు మ్యాక్సిమం ఒక త్రీ డేస్ ఈజీగా, ఈ ఎండలకి త్రీ డేస్ ఈజీగా మాత్రం చెమ్మ అనేది ఉంటుందన్నమాట నేలలో. నేను చేయాల్సిందల్లా మట్టి మార్చుకోవాలి. ఆ మట్టి మార్చితే గ్యారంటీగా నాలుగైదు రోజులు మనం వాటర్ చేయనవసరంలా. ఆ నూతి వాటర్కి ఆ మట్టికి అంత బాగుంటుంది. ఇది సీతాఫలం, అది దానిమ్మ అనమాట చెప్తున్నాను అక్కడ. అది
అయితే కాయగూరలన్నీ కోసానండి. ఇగో అన్నీ పట్టుకెళ్ళాలి కదా పైకి వెళ్తే, సో పట్టుకెళ్ళాను. అందుకని ఇగో చక్కగా మంచిగా హెల్దీ ఆర్గానిక్గా చుక్కకూర, బత్తాయి అంటే నీళ్లు లేవు కదా అందుకని ఇట్లా అయిపోయింది అనమాట. ఇది బత్తాయి, అక్కడ ఇది బత్తాయి, ఇది కొండ మామిడి, పెద్ద పులుపు లేదులేండి. అలాగే ఈ పచ్చిమిర్చి చూపించాను కదా, వంకాయ. ఈ టమాటో అయితే ఇది ఒక వేరు, మామూలు నాటు టమాటో కాదు, ఇది కూడా నాటు కాదు, నార్మల్ అనమాట. ఇదిగోండి ఇవి అయితే హార్వెస్ట్ వచ్చినాయి. మనం ఏమీ పోషణ చేయకుండా అవి కాయలేదు అని అనడం కూడా పద్ధతి కాదు. ఇదే ఇవాళ హార్వెస్ట్. ఇంకో వీడియోలో అయితే మళ్ళీ కలుసుకుందాం. Bye bye.